Welcome to Hyderabad property మరియు real estate news analysis and weekly roundup. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad. ఈ వారం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ని చూస్తే ఒకదానికొకటి సంబంధం లేనట్టుండే రెండు కథలు సమాంతరంగా నడుస్తున్నాయి. ఒకవైపు గవర్నమెంట్ లెవెల్లో నగరం రూపురేఖల్ని మార్చేసే పెద్ద పెద్ద పాలసీ నిర్ణయాలు, మరోవైపేమో మార్కెట్లో ఒక రకమైన స్తబ్దత, గ్రౌండ్ లెవెల్లో ఆగని భూముల గొడవలు. ఈ రెండింటి మధ్య ఈ వారం ఏం జరిగిందో వివరంగా చూద్దాం. సరే, ఈ రోజు మనం ఏమేం మాట్లాడుకోబోతున్నామంటే, ముందుగా ప్రభుత్వ పాలసీలు, పరిపాలన నిర్ణయాలతో మొదలుపెట్టి మార్కెట్ అసలు నంబర్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం. ఆ తర్వాత ఎప్పుడూ హాట్ టాపిక్ గా ఉండే భూ వివాదాలు, కొత్త ప్రాజెక్టుల గురించి చర్చించి చివరగా మనందరి డైలీ లైఫ్ ని ప్రభావితం చేసే అంశాలతో ముగిద్దాం. మొదటిగా పాలసీ అండ్ గవర్నెన్స్. ఈ వారం ప్రభుత్వం తీసుకున్న కొన్ని కీలక నిర్ణయాలు రాబోయే రోజుల్లో హైదరాబాద్ ఫేస్ ని మార్చేయబోతున్నాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్న బృహత్ హైదరాబాద్ కల ఫైనల్ గా ఈ వారం అధికారికంగా నిజమైంది. జీహెచ్ఎంసీ సరిహద్దులని ఔటర్ రింగ్ రోడ్ వరకు విస్తరించారు. ఈ కొత్త మ్యాప్ చూడటానికి సింపుల్ గా ఉన్నా ఇది ఒక పెద్ద మార్పుకు సంకేతం. అడ్మినిస్ట్రేషన్ ని డీసెంట్రలైజ్ చేసి శివారు ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి కూడా సర్వీసులు ఇంకా దగ్గరగా, వేగంగా అందించాలనేది దీని వెనకున్న మెయిన్ ఐడియా. ఈ మార్పు నంబర్స్ లో చూస్తే జోన్లు, సర్కిల్లు, డివిజన్లు అన్ని ఆల్మోస్ట్ డబుల్ అయ్యాయి. ఆలోచన చాలా సింపుల్. సిటీ స్పీడ్ గా పెరుగుతోంది కాబట్టి పరిపాలనను కూడా జనాల దగ్గరికే తీసుకెళ్లాలి. అంటే చిన్న చిన్న పనులకు కూడా జోనల్ ఆఫీస్ దాకా వెళ్లే అవసరం లేకుండా లోకల్ గానే ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలి. అయితే ఈ బృహత్ నిర్మాణం ఇక్కడితో ఆగట్లేదు. ఇది జస్ట్ ఒక ఫస్ట్ స్టెప్ మాత్రమే. ప్రభుత్వ లాంగ్ టర్మ్ ప్లాన్ ప్రకారం ఫ్యూచర్లో ఈ మెగా సిటీని హైదరాబాద్, సైబరాబాద్, సికింద్రాబాద్ అని మూడు కార్పొరేషన్లుగా విడగొట్టబోతున్నారు. దీనివల్ల ప్రతి ఏరియాకి ఉన్న స్పెసిఫిక్ అవసరాలపై ఫోకస్ పెరిగి డెవలప్మెంట్ ఇంకా బాగుండొచ్చు. అడ్మినిస్ట్రేషన్లోనే కాదు, ల్యాండ్ మేనేజ్మెంట్లో కూడా గవర్నమెంట్ ట్రాన్స్పరెన్సీ, ఎఫిషియన్సీ పెంచడానికి కొన్ని డిజిటల్ రిఫార్మ్స్ ని ముందుకు తీసుకొచ్చింది. ఇకపై ల్యాండ్ రికార్డ్స్ కోసం డిఫరెంట్ ఆఫీస్ల చుట్టూ తిరిగే పని ఉండకపోవచ్చు. భూభారతి అనే ఒక కొత్త పోర్టల్ రాబోతోంది. ఒక్కసారి ఆలోచించండి, రెవెన్యూ, రిజిస్ట్రేషన్, సర్వే ఇలా భూమికి సంబంధించిన అన్ని రికార్డులు ఒకే ఒక లాగిన్లో అందుబాటులోకి వస్తాయి. ఇది గనక సరిగ్గా ఇంప్లిమెంట్ అయితే ల్యాండ్ డీలింగ్స్ లో ట్రాన్స్పరెన్సీ పెరిగి బయర్స్ కి, సెలర్స్ కి చాలా టైం సేవ్ అవుతుంది. ఇవి మాత్రమే కాదండోయ్, ఈ వారం మరికొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా ఉన్నాయి. ప్రాపర్టీ ట్యాక్స్ బకాయిలు ఉన్న వాళ్ళకి తొంభై శాతం వడ్డీ మాఫీతో ఓటీఎస్ స్కీమ్ ఒక పెద్ద రిలీఫ్. డెవలపర్ల కోసం సిఎల్యు అంటే change of land use process ని ఆన్లైన్ చేసి ఈజీ చేశారు. టెక్నాలజీ వైజ్ గా చూస్తే జీహెచ్ఎంసీలో జీఐఎస్ బేస్డ్ మానిటరింగ్ సిస్టమ్ అక్రమ కట్టడాలను కనిపెట్టడంలో హెల్ప్ చేయొచ్చు. ఇక లాజిస్టిక్ సెక్టార్ కి ఇటార్సీ విజయవాడ ఫ్లైట్ కారిడోర్ ఒక గేమ్ చేంజర్ అయ్యే అవకాశం ఉంది.
సరే, ప్రభుత్వం ఇన్ని సంస్కరణలు, ప్లాన్స్ అనౌన్స్ చేస్తుంది కదా, మరి గ్రౌండ్లో మార్కెట్ పరిస్థితి ఏంటి? అన్ని ఆశించినట్టుగానే ఉన్నాయా, లేక నంబర్స్ వేరే కథ చెప్తున్నాయా? ఇప్పుడు ఆ గణాంకాల్ని చూద్దాం. వాస్తవ గణాంకాలు కొంచెం ఆందోళన కలిగించేలాగే ఉన్నాయి. ప్రాపిక్విటీ డేటా ప్రకారం రెసిడెన్షియల్ సేల్స్ లాస్ట్ ఇయర్ ఇదే టైంతో పోలిస్తే ఏకంగా పంతొమ్మిది శాతం పడిపోయాయి. ఇది మార్కెట్ చల్లబడుతుంది అంటే ఒక కూలింగ్ పీరియడ్లోకి ఎంటర్ అయిందనడానికి ఒక క్లియర్ సిగ్నల్. కొత్త ప్రాజెక్టుల లాంచెస్ కూడా తగ్గాయి. ఈ స్లో డౌన్ కేవలం ఇళ్లకే పరిమితం కాలేదు. కమర్షియల్ సెక్టర్లో కూడా సేమ్ టు సేమ్ ఇదే ట్రెండ్ కనిపిస్తుంది. కొలియర్స్ డేటా ప్రకారం ఆఫీస్ స్పేస్ లీజింగ్ కూడా సరిగ్గా పంతొమ్మిది శాతమే తగ్గింది. అంటే మార్కెట్ మొత్తం ఒక కరెక్షన్ ఫేజ్లో ఉంది. బయ్యర్స్, కంపెనీలు అందరూ వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉన్నట్టు అర్థమవుతోంది. ఈ తగ్గుదలని మనం దేశవ్యాప్తంగా చూస్తే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ తెలుస్తుంది. హైదరాబాద్, ముంబై లాంటి మార్కెట్లు స్లో అయితే మన పక్కనే ఉన్న చెన్నై, బెంగళూరులో మాత్రం ఆఫీస్ లీజింగ్ బాగా పెరిగింది. మరి ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా పక్క రాష్ట్రాలకు షిఫ్ట్ అవుతున్నాయా? ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఒకవైపు మార్కెట్ ఇంత కూల్గా ఉంటే మరోవైపు భూమి కోసం ఫైటింగ్ మాత్రం ఫుల్ హీట్ మీద ఉంది. గవర్నమెంట్ ప్లాన్స్ కి గ్రౌండ్ రియాలిటీకి మధ్య ఉన్న గ్యాప్ ని ఈ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్స్ ఇష్యూ క్లియర్ గా చూపిస్తోంది. కబ్జాలు ఎంత బరి తెగించాయో చెప్పడానికి ఈ వారం రెండు ఎగ్జాంపుల్స్ చూసాం. ఒకటి సిటీకి హార్ట్ లాంటి బంజారా హిల్స్ లో కోట్ల విలువైన ప్రభుత్వ భూమి. ఇంకోటి దుండిగల్లో ఏకంగా ఎస్టీ హాస్టల్ స్థలంలోనే ఇల్లీగల్ గా గూడ కట్టేశారు. ఈ అక్రమార్కుల మైండ్ సెట్ ని వార్తా కథనాలు ఈ ఒక్క మాటలో చెప్పేశాయి. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు వాలిపోతున్నారు. ఈ పరిస్థితి చూస్తుంటే ప్రభుత్వ ఆస్తుల రక్షణ వ్యవస్థపైనే డౌట్స్ వస్తున్నాయి. అయితే గవర్నమెంట్ కూడా సైలెంట్ గా లేదు. స్పెషల్ గా ప్రభుత్వ భూములు, చెరువులని కాపాడటానికి కొత్తగా ఫామ్ అయిన HYDRAA అనే ఏజెన్సీ యాక్షన్ లోకి దిగింది. IT కారిడార్లోని నెక్నాంపూర్లో ఏకంగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిని వెనక్కి తీసుకుంది. HYDRAA కేవలం భూమిని వెనక్కి తీసుకోవడమే కాదు, ఆ ఇరవై మూడు ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ వేసి మళ్లీ ఎవరూ కబ్జా చేయకుండా పక్కాగా చర్యలు తీసుకుంది. ఇది కబ్జాదారులకి గవర్నమెంట్ పంపిస్తున్న ఒక స్ట్రాంగ్ వార్నింగ్ లాంటిది. సరే, ఇప్పుడు కొన్ని స్పెసిఫిక్ ప్రాజెక్ట్స్ వైపు చూద్దాం. ఇక్కడ కూడా మనకి రెండు డిఫరెంట్ పిక్చర్స్ కనిపిస్తున్నాయి. ఒకవైపు కామన్ మ్యాన్ కి ఒక అవకాశం, మరోవైపు అక్రమాల మోత. గచ్చిబౌలి లాంటి ప్రైమ్ ఏరియాలో జస్ట్ ఇరవై ఆరు లక్షల రూపాయలకే ఫ్లాట్ అంటే నమ్ముతారా? కానీ ఇది నిజం. తెలంగాణ హౌసింగ్ బోర్డు ఎల్ఐజీ ఫ్లాట్ల కోసం లాటరీ ప్రకటించింది. మార్కెట్ ధరలతో పోలిస్తే ఇది చాలా తక్కువ. సొంత ఇంటి కలను నిజం చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. బాగుంది, కానీ సిటీలో జరిగే అన్ని కన్స్ట్రక్షన్స్ ఇంతే ట్రాన్స్పరెంట్ గా, లీగల్ గా ఉన్నాయా? అన్ఫార్చునేట్లీ లేవు. ఆ ప్రశ్నకు సమాధానమే ఈ చిత్రం. IT కారిడార్లోని గోపన్పల్లిలో పర్మిషన్ కన్నా ఎక్కువ ఫ్లోర్లు కట్టేసి కనీస సేఫ్టీ రూల్స్ కూడా పాటించకుండా ఇలాంటి ఇల్లీగల్ హాస్టల్స్ చాలానే కడుతున్నారు. ఇది పబ్లిక్ సేఫ్టీకే చాలా పెద్ద రిస్క్.
చివరిగా మనందరి డైలీ లైఫ్ని, మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఎఫెక్ట్ చేసే కొన్ని విషయాలు. ముఖ్యంగా మన సిటీలోని చెరువులు, మన సివిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరిస్థితి ఏంటి? ఈ మాటలు వినండి. కిటికీలు మూసుకున్నా దుర్వాసన లోపలికి వస్తుంది. నేను మార్నింగ్ వాక్స్కి వెళ్ళడం మానేశాను. ఇది ఒకప్పుడు మనందరం గర్వంగా చెప్పుకున్న దుర్గం చెరువు దగ్గర ఉంటున్న ఒక రెసిడెంట్ ఆవేదన. ఇది మనం మన నేచురల్ రిసోర్సెస్ని ఎలా పాడు చేసుకుంటున్నామో చెప్పడానికి ఒక పెయిన్ఫుల్ ఎగ్జాంపుల్. పర్యావరణం మీద దాడి ఇక్కడితో ఆగలేదు. వరద నీరు వెళ్లాల్సిన మెయిన్ డ్రైన్ బుల్కాపూర్ నాలాని మట్టితో పూడ్చేస్తున్నారు. అంటే నెక్స్ట్ వర్షాకాలంలో ఫ్లడ్స్ పక్కా. మరోపక్క ఏకంగా సింగారం చెరువునే ఒక ప్రైవేట్ వెంచర్ కోసం చదును చేస్తున్నారు. అయితే అంతా నిరాశే లేదు. ఒకవైపు దుర్గం చెరువు కాలుష్యంతో బాధపడుతుంటే, మరోవైపు HYDRAA ఏజెన్సీ అంబీర్ చెరువుని బాగు చేసే పనులు మొదలుపెట్టింది. అంటే ప్రాబ్లమ్స్ ఉన్న కొన్ని చోట్లైనా మంచి ప్రయత్నాలు జరుగుతున్నాయని అర్థం చేసుకోవచ్చు. సిటిజన్స్ కి ఒక గుడ్ న్యూస్. జీహెచ్ఎంసీలో కొత్తగా కలిసిన శివారు ప్రాంతాల వాళ్ళు కూడా ఇక నుంచి my GHMC యాప్లో తమ సమస్యల గురించి కంప్లైంట్ చేయొచ్చు. ఇది అకౌంటబిలిటీ పెంచే దిశగా ఒక మంచి స్టెప్. సో ఓవరాల్ గా ఈ వారం కథను ఒక్క మాటలో చెప్పాలంటే ఇదొక టగ్ ఆఫ్ వార్లా ఉంది. ఒకవైపు జీహెచ్ఎంసీ పునర్వ్యవస్థీకరణ, డిజిటల్ రికార్డుల వంటి ఫ్యూచరిస్టిక్ ప్లాన్స్, మరోవైపు ప్రస్తుతం మార్కెట్లో కనిపిస్తున్న స్లోడౌన్. ఒకవైపు కబ్జాదారుల దూకుడు, మరోవైపు HYDRAA లాంటి ఏజెన్సీల యాక్షన్. ఈ రకమైన కాంట్రాస్ట్ మధ్య హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ప్రస్తుతం నడుస్తోంది. ఫైనల్ గా మన ముందున్న ప్రశ్న ఇదే: ఇన్ని కొత్త పాలసీలు, HYDRAA లాంటి స్ట్రాంగ్ ఏజెన్సీలు వచ్చినా సరే హైదరాబాద్లో ప్లానింగ్ కి గ్రౌండ్ రియాలిటీకి మధ్య ఉన్న గ్యాప్ ని మనం ఫిల్ చేయగలమా? ఈ ప్రశ్నకి సమాధానం మనకు రాబోయే రోజుల్లోనే తెలుస్తుంది. Thanks for listening. Property మరియు రియల్ ఎస్టేట్ సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. For additional details, you may refer to local newspapers.